శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షి ఆశ్రమంలో భోజనం ఆరగించిన తర్వాత ఆయన మనసులో ఒక కోరిక కలిగింది. ఇటువంటి కామధేనువు మా దేశంలో ఉంటే ఎంతోమందికి మనం అన్నదానం చేయొచ్చు అని చెప్పని, ఆ కామధేనువు నాకీమని చెప్పని జమదగ్నిని అడుగుతాడు. జమదగ్ని అంటారు, ఇది నాది కాదయ్యా, ఇంద్రుడు నాకు ఇచ్చాడు, యజ్ఞయాగాది క్రతువులు చేసి లోకాన్ని సంరక్షించమని. ఇది ఇచ్చే పంచగవ్యాలు నేను ఉపయోగించను, అతిథులు వచ్చినప్పుడు మాత్రమే నేను ఉపయోగిస్తాను. పంచగవ్యాలు అంటే ఆవు పంచకము అంటే మూత్రం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పేడ, ఇవి చాలా పవిత్రమైనవి. ఆయన ఎంత పెద్ద వేద పండితుడైనా ఆ గోవు ఇచ్చే పంచగవ్యాలు లేకపోతే ఏ క్రతువు చేయడానికి కుదరదు. సత్యనారాయణ వ్రతం చేయాలన్నా కానీ ముందు మనం పంచకం చల్లి అక్కడ సత్యనారాయణ స్వామిని అక్కడ ఆయన్ని అక్కడ పెట్టి తరువాత వచ్చేసి మనం అంటే అక్కడ పేడతో అలికి ఆ పంచభక్ష ఆయన ప్రసాదం చేసినప్పుడు ప్రసాదంలో పాలు, పెరుగు, నెయ్యి కలవాలి. పాలు కలిగితే ధర్మలోపం రాదు. అందువల్ల తప్పనిసరిగా ఆవు పాలు కలవాలి. కాబట్టి ఆ పంచగవ్యాలు అనేటి మేము ఉపయోగించమని జమదగ్ని చెప్తారు. అయినా కానీ ఆయన అంటారు, నీ ఆశ్రమం నా అధికార క్షేత్రంలో ఉంది, నువ్వు అది కానీ కామధేను నాకు కానీ ఇస్తే నీకు 1,00,000 పాడి గోవులు పట్టిస్తా దూడలతో పాటు అంటే ఆయన నేను ఇవ్వడానికి వీలు పడదంటాడు. అప్పుడు జమదగ్ని బలవంతంగా ఆయన ఆ కామధేనువు తీసుకుపోయే క్రమంలో అడ్డొచ్చిన జమదగ్నిని, ఆయన భార్య రేణుకాదేవిని ఆశ్రమాన్ని ధ్వంసం చేసి కార్తవీర్యార్జునుడు కామధేనువుని తీసుకొని ఆయన రాజ్యము నర్మదా నది ఒడ్డున ఉంటుంది మహిష్మతి, అక్కడికి చేరుకుంటారు. అప్పుడు పరశురాముడు ఆయన ఆ యజ్ఞయాగాది క్రతువులో సంభారాలు తేవడానికి అడవికి వెళ్ళి ఉంటారు. ఆయన లేని సమయంలో జరిగింది ఇది. పరశురాముడు ఆశ్రమానికి వచ్చి రాగానే ఆయన ఎప్పుడు ఆశ్రమంలో అడుగుపెట్టినా కామధేనువు ఎదురెళ్ళి ఆయన స్వాగతం పలికేది. ఇప్పుడు రాలా. ఆయన అడిగాడు అమ్మని, ఏమ్మా ఇదంతా ఆశ్రమం అంతా ధ్వంసం చేయబడింది, కామధేను అవ్వపడలేదంటే అప్పుడు ఉన్నదంతా విషయం చెప్తుందా వాళ్ళమ్మ. వెంటనే ఆయన గండ్రగొడ్డలి అంటే పరశు అంటే గండ్రగొడ్డలి తీసుకొని ఆయన మహిష్మతికి వెళ్ళి ఆయన కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయ స్వామి శిష్యుడు. ఆయన దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో ఆయనకి 1000 చేతులు ఉంటాయన్నమాట.
ఒకనాడు కార్తవీర్యార్జునుడు ఆయన నర్మదా నదిని ఓంకారంలో క్షేత్రంలో అడ్డుకుంటాడు, నీళ్లు కిందకు పానీయకుండా. ఆ పై పక్కన దశకంఠుడు రావణాసురుడు సైకత లింగం అంటే ఇసుకతో లింగం చేసి పూజ చేస్తుంటాడు. ఎప్పుడైతే నీళ్లు 1000 బాహువులు అంటే 1000 చేతులతో ఎప్పుడైతే ఆపాడో ఆ నీళ్లు వెనక్కి ఎగజల్లి అక్కడ ఆయన చేసిన సైకత లింగం వచ్చేసి నీళ్ళలో కరిగిపోద్ది. వెంటనే దశకంఠుడు కార్తవీర్యార్జునుడితో యుద్ధం జరగద్ది. ఆ యుద్ధంలో దశకంఠుడు ఓడిపోతాడు. అప్పుడు రావణాసురుడిని జైల్లో వేసేస్తాడు, కారావాసంలో. తదుపరి ఆయన తండ్రి విశ్రవసు బ్రహ్మ, ఆ పులస్తు బ్రహ్మ తాత వాళ్ళు వచ్చి మళ్ళీ ఆ కార్తవీర్యార్జునుడిని అడిగితే అప్పుడు వదిలిపెడతారనమాట. ఆ విధంగా ఆయనకి 1000 చేతులు ఉంటాయి. అందుకే ఆయన తీట తీరందని 1000 చేతులు నరికి ఆయన సంహరించి తల నరికి ఆ కామధేనుని తీసుకొని ఆశ్రమానికి వస్తాడు పరశురాముడు. అప్పుడు కార్తవీర్యార్జున కొడుకులు పగబెడతారు. ఎప్పుడైతే పరశురాముడు ఆశ్రమం లేని సమయం చూసుకొని ఎలాగైతే మా తండ్రిని చంపారో అలాగే జమదగ్నిని చంపాలని చెప్పని వాళ్ళు వేచి చూస్తూ ఉంటారు. ఒకనాడు యజ్ఞయాగాది క్రతువులు సంభారాలు తేవడానికి పరశురాముడు ఆయన పోతాడు అరణ్యానికి. ఆ సమయంలో కార్తవీర్యార్జున కొడుకులు ఆశ్రమాల్లో ప్రవేశించి జమదగ్ని శిరస్సు ఖండిస్తారు. అప్పుడు రేణుకాదేవి 21 పర్యాయాలు గుండెలు బాదుకుంటుంది, రామ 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 అని. అది అడవిలో ఉన్న పరశురాముడు లెక్క కడతాడు 21 పర్యాయాలు. వెంటనే పరశురాముడు వచ్చి ఆశ్రమానికి వాళ్ళ తండ్రి మొండెము శిరస్సు చెడిపోకుండా లేపనాల్లో భద్రపరిచి ఆ తర్వాత ఆయన మహిష్మతికి వెళ్ళి ఆ కార్తవీర్యార్జున కొడుకులందరినీ సంహరించి ఆయన ఈ క్షత్రియులు అనేవాడు భూమి మీద లేకుండా ఈ భూమండలం అంతా 21 పర్యాయాలు తిరిగి భూమండలం క్షత్రియుడు అనేవాడు లేకుండా అందరినీ సంహరించి ఆ రక్తంతో కురుక్షేత్రంలో 5 హ్రదాలు, హ్రదాలు అంటే తటాకాలు, మడుగులు, 5 హ్రదాలు నింపుతాడు. అవే శమంతక పంచకాలు. అప్పుడు వాళ్ళు పితృదేవతలు అంటారు, నువ్వు బ్రాహ్మణుడు అయి ఉండి క్షత్రియుడిలాగా ఈ విధంగా చేయడం మంచిది కాదు, ఆ పాప పరిహారం కోసం వచ్చి నువ్వు తీర్థయాత్ర చేయమంటే అప్పుడు పరశురాముడు వచ్చేసి ఆయన ఈ గెలిచిన భూభాగం అంతా కశ్యప ప్రజాపతికి దానం చేస్తాడు. అందుకే కశ్యప ప్రజాపతి ఈ భూమికి కాశ్యపి అని పేరు. అప్పుడు ద్రోణాచార్యులు కూడా నాకేదైనా దానం చేయమంటే ఇక దానం చేయడానికి నా దగ్గర ఏమీ లేదు, ఈ శరీరం ఉంది, ధనుర్వేదం ఉందంటే అప్పుడు ఆయన ధనుర్వేదం ఉపదేశించమంటారు. ద్రోణాచార్యులకి ధనుర్వేదాన్ని ఉపదేశిస్తాడు. ఆ తర్వాత ఆయన పరశురాముడు తీర్థయాత్రలు చేస్తూ ఆయన మా నెల్లూరు ఇక్కడ కోటి తీర్థం అనే ప్రాంతంలో ఆయన శివలింగాన్ని, కోటేశ్వర స్వామి శివలింగాన్ని ఆయన ప్రతిష్టాపన చేశారని పురాణాలు చెప్తూ ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయన్నమాట. అంత పవిత్రమైన కోటి తీర్థంలో కూడా నేను బ్రహ్మోత్సవాల్లో ఈ సంవత్సరం అక్కడ మహాభారత ప్రవచనాలు చెప్పాను. ఆ అదృష్టం నాకు కలిగింది ఆ పెన్నా నది ఒడ్డున.
అందువల్ల ఆ విధంగా పరశురాముడు ఆయన దక్షిణ కర్ణాటక వెళ్ళి అక్కడ సముద్రాన్ని ఆదేశిస్తాడు. నువ్వు కాస్త వెనక్కి పొమ్మంటే అప్పుడు సముద్రం వెనకపోతే అక్కడ ఆయన నివసిస్తూ ఉంటారు. మహేంద్రగిరి పర్వతం గోకర్ణం మీద అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు ఇప్పుడు కూడా. అంటే రాబోయే మన్వంతరంలో ఆయన సప్త ఋషుల్లో ఒకడవుతాడనమాట. ఇప్పుడు పరశురాముడు అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నాడని శౌనకాది మహర్షులకు సూత మహర్షి నైమిషారణ్యంలో మహాభారతం భాగంగా శమంతక పంచకాన్ని వివరణ చేశారు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.